పోతాం అన్నట్టు.
ఇంత మంచి టాలెంట్ ఉంది. లోకల్ మీరందరికీ తెలిసుంటది. అంటే ఇక్కడున్న వాళ్ళు ఎవరన్నా హెల్ప్ చేయడం గాని, లేకపోతే ముందుకు తీసుకెళ్ళడం అట్లా, లేకపోతే ఇంకొంచెం సినీ ఫీల్డ్‌కి గాని, ఇక్కడున్నప్పుడు గాని పుష్ అప్ చేయడం ఎవరన్నా ఉందా? హెల్ప్ ఉందా ఇక్కడ ఎవరి నుంచైనా?
పుషప్ పుషప్ చేయడం అనేసి లెక్కకొస్తే ఇప్పుడు ఎవరైనా మనము స్పెసిఫిక్గా ఇది చేస్తాము అని అంటే మనల్ని అందరూ ఏలన పెట్టేటోళ్ళే.
హ్మ్.
ఫస్ట్ మనం ఏం సాధించినప్పుడు ఎవరు కానీ ఏమని అంటారు, ఆహా ఇది చేస్తారా అని చెప్పేసి అంటే ఓహో ఇది చేస్తావా అనేటోళ్ళే. ఇప్పుడు మేము నేను ఛానల్ మొదలు పెడతా అన్నప్పుడు నేను ఛానల్ పెడతా అంటే హే నీకేం టాలెంట్ ఉన్నదిరా, ఏం చేస్తావురా ఒక్కనివి అని చెప్పేసి అన్నారు.
అంటే వెనక్కి లాగడం.
ఆయనకి నా ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకరు నాకు అప్పటి నుండి పొర మా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ కాకుండా అందరం ఉంటాం, అమ్మ నాన్న అన్న
ఎవరెవరు ఉంటారు ఫ్యామిలీలో? అందరూ ఉంటారు కాబట్టి ఎవరెవరు ఉంటారని అడిగిన. ఇక్కడ కూడా పంచేనా?
అంటే ఉంటారు. అంటే ఏ- ఏముంటారు అంటే సపోర్ట్లో ఉంటారు అంటున్నారా లేకుంటే మేజర్ మేజర్గా అయితే మమ్మీ సపోర్ట్ చేస్తుంది ఎక్కువ.
ఆహా! అంటే నార్మల్‌గా ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు? సపోర్ట్ ఎట్లుంటది? హ్మ్.
ఇంకా అన్న అయితే కొంచెం my my person ఉంటాయి అనుకో, అవి ఎవరికి చెప్పొద్దు అట్లా.
హ్మ్. ఓకే.
ఇక మళ్ళీ మనం ఛానల్ పెట్టుకొని కొంచెం మెల్లమెల్ల మెల్లమెల్ల గెటిన్ అయినాక అరే బయట కనవడం వీడు మా ఊర్రా అని వాళ్ళ వాళ్ళకి చెప్పుకోవడము.
హ్మ్.
ఛానల్ పెడతా కొంచెం హెల్ప్ చేయండి రా అన్నప్పుడు ఎవ్వరు హెల్ప్ చేయకపోవడము, పట్టించుకోకపోవడము. అదే రేపు మనం ఒక చిన్న స్టేజ్ కనబడడంతోనే వీడు నా ఊర్రా అనడం. ఇక బయట సమాజం అంతే అది.
అంటే ఆల్ ఓవర్‌గా ఏం అర్థమైంది దీన్ని బట్టి?
ఆల్ ఓవర్గా ఏమర్థమైందంటే ఇక అది అంతే, ఇక అది చెప్పలేము.
నీ ఫన్నీ భాషలో చెప్తావు కదా! అట్లా.
అన్ని భాషలా అంటే ఎట్లా ఎవరిని వాడే లేపుకోవాలి, ఎవడో వచ్చి లేపుతాడు, ఎవరినో నమ్మి వీడు నా వాడు వాడు నా వాడు అని మాత్రం అనుకోవద్దు.
ఆ!
మన దగ్గర ఉన్న రోజులు ఉంటారు, వీడు మనోడు కాదు అని మనకు అది ఆ మ్యాటర్ తెలిసేదాకా కూడా మనకు తెలియదు.
హ్మ్.
అంటే వీడు ఏదైనా పని చేసిన అనుకో మన తెలియకుండా మన వెనక చాలా, ఇప్పుడు మన ముందు ఇప్పుడు మనం ఇట్లా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నాం కదా, మనం ఫ్రెండ్స్ అయినాం అనుకో, నవ్వులనే కొన్ని లోపల వేరే ఫీలింగ్స్ ఉంటాయి, వీడేంద్రా అన్నట్టు. నువ్వు లోపల అనుకో నాకు తెలియదు కదా,
అసలు నీ వోళ్ళు, నా వోళ్ళు తెలియాలంటే ఫస్ట్ మనకొక కష్టం రావాలి.
కష్టం రావాలి.
ఆ కష్టం వస్తే ఈ పక్కనున్నోళ్ళు మనోళ్ళా కాదా అని తెలిసిపోద్ది.
అవును,
అంతే గదా!
ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు మీరందరూ టీమ్ ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు గదా! ఏ ఒక్క రోజు కూడా క్లాసెస్ రాలేదా? అంటే గొడవ గాని, లేకపోతే అలగడం లేకపోతే హ్మ్.
క్లాషెస్ అనేటివి కామన్ మేడం. ఫస్ట్ మేము ఏంటంటే ఓపెన్ చెప్తే ఒక షూట్లో ఒక రోజులో మూడు నాలుగు సార్లు తిట్టుకుంటాం, లొల్లి పెట్టుకుంటాం.
ఈమె ముందున్నట్టుంది గదా! అగో నవ్వుతుంది.
ఏ వినరా ఏం చేస్తాను అని ఏమనంటే ఇక ఇక వీనికైతే నాకు ఇక సంవత్సరాల కొట్లాటే ఇక్కడ, ఏం చేస్తావురా నువ్వు, నేను చేస్తానన్నా అని వీడు ఏం చేస్తావురా అని నేను వెళ్ళిపోతా. క్లాషెస్ అనేది ఏంటంటే ఇప్పుడు ఒకటి ఏదన్నా నా మీద మీకు ఒకటి ఒపీనియన్ వచ్చింది అనుకో, అది నా మీద నీకు ఏదైనా డౌట్ వస్తే నువ్వు నన్ను డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తే ఆన్సర్ అక్కడే తెలిసిపోతుంది. ఇప్పుడు మన తత్వం ఏంటంటే నాకేదైనా
పక్కనోడికి చెప్తాం. అసలోళ్ళకి చెప్పకుండా.
నా దగ్గర ఏదైనా మీ మీ దగ్గర అనిపించినప్పుడు నేను ఎదురు మాట్లాడేస్తా, అరే ఇది సంగతి అని. వీళ్ళు ఏంది అని అంటే మన మన తెలియకుండా మన గురించి పక్క పొంటి మాట్లాడడం, ఇట్లా చేయడం వల్ల క్లాష్ అనేది కామన్.
హ్మ్.